రజనీకాంత్ హీరోగా నటించిన కూలీ సినిమా భారీ కలెక్షన్ సాధించింది. సినిమా రిలీజ్ అయిన మొదటి రోజు వరల్డ్ వైడ్ గా తమిళ సినిమాగా కూలీ మూవీ నిలిచిందని ఒక పోస్టర్ రిలీజ్ చేశారు. ప్రీమియర్స్ లేకోకుండా అండ్ తమిళనాడులో టికెట్స్ ధరలు పెంచకుండా బాక్సాఫీస్ దగ్గర ఫస్ట్ డే నూట యాభై కోట్ల గ్రాస్ రాబట్టింది. సన్ పిక్చర్ ప్రొడక్షన్ వాళ్ళు పోస్ట్ అయితే చేశారు. The record maker, the record breaker అని సోషల్ మీడియాలో ఒక పోస్టర్ ని కూడా రిలీజ్ చేశారు. ఇప్పటి వరకు మొదటి రోజు హైయెస్ట్ కలెక్షన్ సాధించిన మూవీస్ ఏంటో చూద్దాం. కూలీ మూవీ నూట యాభై ఒకటి కోట్లు, లియో నూట నలభై ఎనిమిది కోట్లు, the greatest of all time నూట పది కోట్లు, రోబో టూ పాయింట్ ఫోర్ వంద కోట్లు, కబాలి ఎనభై ఏడు కోట్లు, జైలర్ ఎనభై ఏడు కోట్లు, పొన్నియిన్ సెల్వన్ వన్ డెబ్బై ఎనిమిది కోట్లు, సర్కార్ డెబ్బై ఐదు కోట్లు, బీస్ట్ డెబ్బై రెండు కోట్లు, విక్రమ్ అరవై ఆరు కోట్లు. ఈ కలెక్షన్లన్నీ ఈ గ్రాస్ రూపంలో పోస్టర్ అయితే అప్పుడు రిలీజ్ చేశారు. Super star Rajinikanth the record breaker and record makers అని చెప్పొచ్చు. కూలీ సినిమా తమిళ ఇండస్ట్రీలో మొదటి రోజు హైయెస్ట్ గ్రాస్ అని చెప్పొచ్చు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి.